నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ మార్నింగ్ లేచే వంట అన్నీ చేసేసాను. చేసి పెద్ద బాబుని స్కూల్కి పంపించాను. ఇంకా ఈ బాక్స్ మా చిన్న బాబు కోసం పెడుతున్నానండి. ఇవాళ ఫస్ట్ టైం మా చిన్నవాడిని చేలోకి తీసుకెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా ఆ పని ఈ పని చేసుకుని వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇంకా ఒకరుంత అన్నము అవి కూడా పెట్టుకొని వెళ్తే ఒకవేళ చిన్నోడికి ఆకలిస్తే పెట్టుకొని వద్దామని పెట్టానండి. ఇంకా చిన్న బాటిల్కి వాటర్ పడుతున్నాను. వాడు చిన్న బాటిల్ అయితే తాగలుగుతాడు కదా చిన్నోడు, అందుకోసము. మీకు ముందే చెప్తున్నానండి, ఈ వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే చివరి వరకు చూడండి, ఎందుకంటే greenaryగా ఉంటుంది, మీకు చాలా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోబాకండి. ఇంకా చాకులు కత్తులు అవన్నీ సర్దుతున్నాను, మళ్ళీ మర్చిపోతాం కదా. ఇప్పుడే చేలోకి వచ్చామండి. మా చిన్నోడు ఫస్ట్ టైం వస్తున్నాడు చేలోకి, ఇప్పుడు దాకా తీసుకురాలేదు వాడు పుట్టిన తర్వాత. జున్ను అయితే వచ్చున్నాడు చాలాసార్లు మాతో, కానీ ఇవాళ చిన్నోడిని తీసుకొచ్చాము. ఇక్కడ చూసారా అండి, చామంతి పూలు లాగా పూస్తున్నాయి కదా, పసుపు పూలు. ఇవి చెప్పాను కదా ఇంతకు ముందు కూడా మీకు, ఇవి గుంట గులగరాకు పూలేనండి. ఇక్కడ సీతాకోక చిలుక చూసారండి ఎలా ఎగురుతుందో. రాగానే ఇక్కడ రెండు ఎగురుతున్నాయి. రెండు వీడియో తీసేదానికి కుదరలేదు, అవి రెండు సపరేట్ సపరేట్గా ఎగురుతుండేసరికి ఒకటే తీసాను. ఇంకా చిన్నోడి కిందకి దించంగానే ఆ గడ్డికి ఎత్తుక ఎత్తుక అని మళ్ళీ చేతులు జాపుతున్నాడు. ఫస్ట్ వెళ్ళి మొత్తం కయ్యా కాలువలు తిరుక్కొని పైరు కైలు ఎలాగున్నాయి, నీళ్ళు అవన్నీ సరిగ్గా ఉన్నాయా చూసేదానికి వెళ్తున్నామండి. ఇక్కడ చూసారండి గడ్డి పూలు చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి కదా. ఈ ప్రకృతిలో ఏమన్నా సరే చాలా అంటే చాలా బాగుంటాయండి చెట్లు, నాకైతే చాలా ఇష్టము ఇవి. ఇంకా ఈ సన్ రైజ్ పడేసరికి ఇంకా బాగా అందంగా కనిపిస్తున్నాయండి. గడ్డి పూలు కూడా భలే అందంగా ఉన్నాయి కదండి, మీకు నచ్చాయా? ఇంకా చేను దగ్గరికి వచ్చాము. ఇక్కడ మొన్న నారుకయ్య చూపించాను కదండి, దాంట్లో చాలా వరకు నారు మిగిలిపోతే ఇంకా అదంతా పెరికి ఇలా గెనాల మీద వేసారండి మా వారు మా మావయ్య నిన్న పెరికారండి. ఇక్కడ చూసారండి, కప్ప నన్ను చూసి నీళ్ళలోకి దూకింది. ఇంకా నేను వీడియో తీస్తున్నా కూడా అది అక్కడే ఉందండి. నిన్ననేనండి నారుకాయలో మిగిలిన నారంతా మా మావయ్య మా ఆయన కలిసి మొత్తం పెరికి అలా గట్ల మీద వేసారు. తర్వాత మళ్ళీ సద్రం చేసి ఆ నారుకాయలో మిగిలిన దాంట్లో గుచ్చేసారండి, అయిపోయింది. ఇదిగోనండి మా పైరు.
ఇప్పుడు వేసి 10 రోజులు అవుతుంది. ప్రజెంట్ ఇలా ఉందండి. నాకు మొన్న ఒక కమెంట్ వచ్చింది, వేసిన తర్వాత ఒక 25 డేస్కి చూపించండి మీ పైరు అని. ఇప్పుడైతే వేసి 10 డేస్ అవుతుందండి. మళ్ళీ చూపిస్తాను 25 డేస్కి కూడాను. ఇప్పుడైతే ఇలా ఉంది.
డిఫరెన్స్ అడుగుతారు. ఇది బెంగాల్ అయిపోయింది, ఇది చూపించచ్చు. ఇది మన వాళ్ళు వేసింది, ఇక్కడ లోకల్ వాళ్ళు అంటారా వాళ్ళు వేసింది. వీడికేం కుదరటం ఈయనకి సార్కి అస్సలు మాట్లాడాడు ఇంకా.
शाबाश बेटा।
మా పొలాల దగ్గర ఒక చిన్న అత్తి చెట్టు ఉందండి. ఇప్పుడిప్పుడే పిందెలేసింది. ఇవి అత్తికాయలతో కొంచెం దంచి తర్వాత చెరిగి వాటితో తాలింపు చేస్తారండి. తాలింపు అయితే బాగానే ఉంటుంది. ముందుగా మేము చేలోకి వచ్చి ఈ పైరుకాయలు అవి చూస్తున్నాము. అంటే నీళ్లు సరిగా ఉన్నాయా లేక తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా అని. తక్కువ ఉంటే మోటార్ వేసి మళ్ళీ నీళ్ళు పెడతామండి. అదే ఎక్కువ ఉంటే నీళ్ళు కాలువలకి తీసేస్తారు. వెళ్ళేదారిలో చూసారా అండి, ఇక్కడ ఇంత పెద్ద పుట్టగొడుగు ఉంది. ఇంకా నేను అది మీకు చూపిద్దామని తీసి చూపిస్తున్నాను. మా వారు చెప్పాడు అది కూర వండేది కాదంట, పిచ్చి పుట్టగొడుగు అని. కానీ చాలా పెద్దగా ఉంది కదండి, చాలా బాగున్నాయి కదా ఇవి కూడాను. ఈ ప్రకృతిలో అన్నీ అందంగానే కనిపిస్తాయండి. ఇంకా అక్కడి నుంచి వచ్చి ఈ పైరకాయ చూసేసి వెళ్తున్నాము. నీళ్ళైతే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి కిందకై దగ్గరికి వెళ్ళాలి. అక్కడ కొంచెం తగలబెట్టేది ఉందంట. అంటే మామూలుగా పైరు వేసే ముందు అందరూ తగలబెడతారు. కానీ ఈసారి వర్షాల వల్ల అది మొత్తం తడిగా అయిపోయింది గడ్డి. ఒక వారం నుంచి క్లైమేట్ బాగుంది కదండి. అంటే మా సైడ్ అయితే వర్షాలు పడలేదు. ఇంకా మొత్తం గడ్డి ఎండిపోయి ఉంటుంది. తగలబెట్టేసి వెళ్దామని వచ్చామండి. ఇది మా పక్క కయ్యండి. ఈ పైరేసి ఒక 20 రోజులు అవుతుంది వాళ్ళు. మా పైరేసి ఒక 10 రోజులు అవుతుంది. ఇంకా ఇక్కడ వెళ్ళే దారిలో నీళ్లు మన కైలోంచి వాళ్ళ కైలోకి వెళ్తూ ఉన్నాయి. అంటే అక్కడ బొందాలు పడిపోయి ఉన్నాయి, బొందాలు తొక్కాలంట. బొందాలంటే ఎండ్రకాయలు అవి ఉంటాయి కదండి, అవి ఆ కైలోంచి ఈ కైలోకి రంధ్రాలు చేసేస్తాయి. ఇంకా ఈ నీళ్ళంతా అలా వెళ్తా ఉన్నాయి కదా, ఇంకా ఈ బొందాలు తొక్కుతున్నారండి. చేత్తన్నా తొక్కుతారు, కాలుతన్నా తొక్కేస్తే ఇంకా నీళ్ళు ఈ పక్క నుంచి ఆ పక్కకి పోవు. మనము పైరు అనేది వేసేటప్పుడు మన పక్క వాళ్ళతో కలిసి వెయ్యాలి. అంటే వాళ్ళు వేసినప్పుడు మనం కూడా వేసేయాలండి.
ఎందుకంటే ఇలా నీళ్ళు అవి ఎక్కువైనప్పుడు ఒకరి కై మీద నుంచి ఒకరి కైకి తీసేస్తారు. అలా వెళ్ళాలంటే ఇప్పుడు అందరూ ఒకేసారి వేసినప్పుడు అందరూ ఒకేసారి నీళ్ళు పెడతారు కదా, అలా అయితే సరిపోద్ది. అదే ఒకరు ముందేసి ఒకరు వెనకేస్తే వాళ్ళు కోతకొచ్చి మంది పచ్చిగా ఉండి వాళ్ళు కై ఎండబెట్టేటప్పుడు మనం నీళ్ళు తీస్తే బాగోదు. అలా ఎవరు ఒప్పుకోరండి. అందుకే అందరితో కలిసే వెయ్యాలి. ఇక్కడ చూసారండి, కన్ను చూపు మేర పచ్చదనంగానే ఉంది కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. వెళ్ళేదారిలో ఒక చెట్టు చూశానండి. అది మా వారైతే తీగ జిల్లేడని చెప్పాడు. అది మీకు తెలిస్తే ఒకసారి కమెంట్ చేయండి. కాయ మాత్రం అలాగే ఉంది, జిల్లేడికాయ ఉన్నట్టేను. కానీ పూలేనండి, భలే భలే ఉన్నాయి. ఆర్చిడ్స్ ఉంటాయి కదా, ఆర్చిడ్స్ ఫ్లవర్స్ లాగున్నాయి, చాలా బాగున్నాయండి. కాయలు మాత్రం గబక్కన చూస్తే పచ్చిమిరపకాయల కాయలా ఉన్నాయి. ఓపెన్ చేసి చూస్తే జిల్లేడికాయలా ఉన్నాయండి. ఇప్పుడు మా చిన్నోడికి 1.5 ఇయర్ అండి. వాడు పుట్టినప్పుడు నుంచి ఎప్పుడు ఇలా చేలల్లోకి తీసుకురాలేదు. ఇవాళ ఫస్ట్ టైం తీసుకొచ్చాము. వాడు అంతా వింతగా చూస్తున్నాడు. ఇక్కడ వెళ్ళేదారిలో టెంకాయలు కోస్తున్నారండి, నీళ్ళ టెంకాయలు. ఇంక ఇక్కడికి వచ్చి గడ్డి గాద అవి ఉన్నాయి కదా, తగలబెట్టాలన్నారు కదండి. మా కై పక్కనే ఒక కాలువ ఉంది. ఆ కాలువలో రాలిన టెంకాయ మట్టలండి, అంటే కైలో రాలుతాయి కదా, అవన్నీ తీసి గిన్నెల మీద వేస్తారు. ఇంకా మనము ఈ గిన్నెలకి ఉన్న గడ్డి అవన్నీ కోసి వేసిండారు. ఈ గిలకలని చెత్త చెదారం అవన్నీ ఆ కాలువలో పేరుకుపోయినాయండి. అవన్నీ తగలబెట్టేసాము ఇవాళ. పొగ చూసారండి ఎలా వస్తుందో, మంట కూడా ఎక్కువగానే ఉంది. ఈ చలికి కాసేపు అయితే అక్కడ బాగానే ఉండింది మంట దగ్గర, ఎక్కువసేపు ఉండలేమండి. ఇంకా తగలబెట్టేసి కాసేపు అక్కడే ఉండాము. గబుక్కుని రాకూడదు కదండి, ఇంకా అది ఆరేదాకా ఆడే ఉండాము. అయిపోయిందండి, చెత్తా చెదారం అంతా తగలబెట్టేసాము. ఇంకా వచ్చి మోటార్ వేసుకొని నీళ్ళు తాగుదామని మోటార్ వేస్తున్నానండి.
ఆటోమేటిక్ వేస్తే సరిపోద్దే.
కరెంట్ అయితే మాకైతే 1 గంట దాకా ఉంటుంది. మేము అక్కడ పని చేసి వచ్చేసరికి టైము 11 అలా అవుతుంది. అప్పుడు వచ్చి ఇంక మోటార్ వేసుకొని ప్రశాంతంగా చల్లగా వస్తున్నాయండి నీళ్ళు, మోటార్ నీళ్ళు.
ఇంట్లో వాడుకుంటాం కదండి చీపురు కట్టలు, టెంకాయ చీపురు కట్టలు. అవి చాలా పొట్టి అయిపోయేసాయి, అరిగిపోయేసాయి. ఇంకా కొత్తవి తీసుకుందాం అనుకున్నాను. ఇంకా ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా, అందులో మనకే ఉన్నాయి టెంకాయ చెట్లు. వెళ్ళి ఒక రెండు చీపురు కట్టలు చూకొద్దామని ఇవాళ నేను చేలోకి రావడం అండి మెయిన్గా. ఇంకా పనంతా చూసుకొని వచ్చి మా వారు ఇవన్నీ చెలిగిస్తున్నాడు టెంకాయ మట్టలు. ఇంకా చివ్వాలండి.
వాడు అటు కూర్చునేసాడు.
మా వారు అడుగుతున్నాడు, నీకు వచ్చా అసలుకని. నాకు వచ్చండి, ఎప్పుడో చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ చువ్వున్నాను. అది కూడా ఒక కట్టో రెండు కట్టలో లేండి, పెద్ద అయితే రాదు. ఆ మాత్రం వస్తే చాలు కదా ఇంట్లోకి మనం వాడుకునే చీపురు కట్టల కోసము. ఇంక మా మున్నుకి బిస్కెట్లు ఇస్తే తింటా ఆడుకుంటున్నాడు. ఈ చెట్ల కింద అయితే చల్లగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఎండాకాలం అప్పుడు ఇలా వచ్చి చేలలో ఉండడమే మేలు ఇంటికాడికంటే నాకు తెలిసి. నేను చూస్తా అంటే మా వారు వెళ్ళి టెంకాయలు రాలుంటే తోటలో అవి ఏరుకొని వస్తున్నాడు. వాళ్ళ డాడీని చూసి ఇప్పుడు దాకా ఒక 10 నిమిషాలు కనిపించలేదు కదా, మున్ను ఏడుస్తే వెళ్తున్నాడు. అప్పటికే టైము 12:30 అలా అవుతుందండి. ఇంకా మా బుజ్జోడికి ఆకలేసింది, ఏడుస్తా అన్నాడు. ఇంకా బువ్వ పెడదామని ఒక అరిటాకు కోసుకొచ్చి పెడుతున్నానండి. వాడు అంత తినడు, కొంచెం ఎక్కువగానే తెచ్చాను నేను కూడా తిందామని. మా వారు కాసేపటికి ఇంటికి వెళ్తాం కదా, నాకు వద్దులే మీరు తినండి అని చెప్పాడు. నేను మా బుడ్డోడు కూర్చొని బూ తింటున్నామండి. చాలా వరకు చివ్వేసాము, అయిపో వచ్చింది. ఇంకా ఇంకొక 10 నిమిషాల పని ఉంటుంది. ఈ లోపల మా బుడ్డోడికి బూ పెట్టేసి చూద్దామని బూ తింటున్నామండి. ఇలా చల్లల్లో బూ తింటుంటే చాలా బాగుంటుంది కదండి. అది కూడా అరిటాకు కోసుకొచ్చుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టము. ఇంకా చివ్వాం కదండి, ఆ పుల్లలన్నీ మా మున్ను తీసుకొని ఆడుతున్నాడు. ఇంకా చివ్వి నాకుంటుంది కదా, అది అక్కడే వేసి తగలబెట్టేసామండి. ఇగోండి మేము ఇన్ని పుల్లలు చివ్వాము ఇవాళ. ఇంకా అయిపోయిందండి ఈ వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మేము ఇలాంటి వీడియోస్ ఇంకా చేయగలుగుతాము. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.